శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క సంపూర్ణ జాతకం, మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క date of birth, time of బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి. మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలామందికి క్యూరియాసిటీ. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నాను ఎలా ఉంటుంది, నాకు విదేశాలకు వెళ్ళాలి, నాకు వీసా ఉందా, లేకపోతే నాకు వ్యాపార రాజకీయంగా ఎలా ఉంది, ఏదో రకమైనటువంటి ప్రశ్నలు. ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం. ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలామంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు. వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి, దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది. నేను అందుకే చెప్తున్నా, మీ వ్యక్తిగతంగా ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం వల్లనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు. రైట్. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి, లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని సంప్రదించండి. ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ దైవాన్ని నమ్మండి. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు Moola Nakshatra ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, Purvashada Nakshatra ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ మొదటి పాదానికి సంబంధించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, అర్ధాష్టమ శని జరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలి. కొంచెం నాలుక మీద శని వచ్చి కూర్చొని ఉంటాడు, జాగ్రత్త. ఎవరితో మాట్లాడినా ఇతరులతో మాట్లాడినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త సుమి. ధనుసు రాశి వాళ్ళందరూ శని భగవానుడి యొక్క ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి. సూర్యుడు సింహంలో మొదటి భాగంలో ఉన్న సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యలో రావడం వల్ల గౌరవం, కెరీర్లో కొత్త అవకాశాలు. బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల మేధస్సు, విద్యలో శ్రేయస్సు. శుక్రుడు సింహంలో ఉండడం వల్ల ఆధ్యాత్మిక సృజనాత్మకత పెరుగుతుంది. కుజుడు కర్కాటకంలోను పిదప సింహంలో ఉండడం వల్ల విదేశీ లాభాలు, కానీ ధన వ్యయం కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి.
గురువు మీ రాశి అధిపతి మిథునంలో భాగస్వామ్యం, వివాహం, వ్యాపార సహకారం ఇవన్నీ కూడా కలిసి వస్తుంది. శని వక్రీకరించి కుటుంబంలోనే సహోదర సందర్భాల్లో చిన్న ఒత్తిడి అవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అర్ధాష్టమ శని వల్ల. రాహుకేతువు మీనంలోను కన్యలోను ఉండడం వల్ల కుటుంబం మరి తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అన్నారు. మరి రియల్ ఎస్టేట్కి ఫస్ట్ ఎత్తగానే ఇక్కడ రియల్ ఎస్టేట్ చెప్పబడుతుంది. భూమి అమ్మకం, కొనుగోలు మధ్య కాస్త జాగ్రత్తగా ఉంటుంది. లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి. ఈ నెల కాస్త మిశ్రమంగా ఉన్నా కూడా పెట్టుబడులు వద్దు, జాగ్రత్త, నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఉద్యోగస్తులకి జాగ్రత్త. ఉద్యోగం చేస్తున్న చోట కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, IT సెక్టార్లో కానీ ఈ ఉద్యోగం చేసేవారికి చాలా చాలా జాగ్రత్త. ఇది ఏదో మిమ్మల్ని భయపెట్టడానికి కోసం కాదు, కొంత సమయంలో ఉద్యోగం వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి, జాగ్రత్త పడండి. ప్రభుత్వ ఉద్యోగంలో మీరు చెయ్యని తప్పుకి మీరు అపోహ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి, జాగ్రత్త. పై అధికారులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకంటే కింద స్థాయి ఉద్యోగులతో మాట్లాడేటప్పుడు కాస్త ప్రేమానురాగంతో మాట్లాడండి. ఇవన్నీ కూడా జాగ్రత్త చేయండి. ఉద్యోగంలో స్త్రీ పురుషులు ఎవరైనా కూడా మీకంటూ ఒక సర్కిల్ వేసుకొని లిమిట్ ఉండండి, ఆ లిమిట్ దాటకండి. ఇతరుల గురించి గాసిప్స్ మాట్లాడడం వల్ల అది మీకే నెగిటివ్గా అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. గాసిప్స్ని అవాయిడ్ చేయండి. ఇంకా వ్యాపారులకి కాస్త మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. అన్ని రంగ వ్యాపారస్తులకి మిశ్రమంగా ఉంది, జాగ్రత్త. కొత్త పెట్టుబడులు ఏది కూడా పెట్టకండి. ఇండస్ట్రీస్ కూడా ఉన్నదే జరపండి. కొంచెం ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ లేదా పర్మిషన్స్ ఇవన్నీ కూడా మీకు కొంచెం నెగిటివ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి పర్మిషన్స్ అంతా కాస్త వాయిదా పడే అవకాశాలు కూడా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఇంకా రాజకీయ నాయకులకి సమాజంలో క్షేత్రస్థాయిలో వెళ్ళే వాళ్ళు కంపల్సరీ మీ నోరు అదుపులో పెట్టుకోవాలి. మీరు చెప్పకపోయినా మీరు చెప్పినట్టు అపో వచ్చి మీ మీద సోషల్ మీడియాలో వీరంగమయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. బాగా చెప్తున్నాను మళ్ళీ, అన్ని వృత్తుల వారు ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం సంబంధించిన భార్యాభర్తల మధ్య కాస్త సఖ్యత లోపం అవడం, తరచూ ఏదో ఒక వాగ్వివాదాలు జరగడం, జాగ్రత్తగా ఉండండి. కూర్చొని మాట్లాడుకోండి. సంతాన విద్యలో కాస్త స్ట్రెస్ ఉంటుంది. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, తల్లిదండ్రుల మధ్య, బంధువుల మధ్య చిరు చిరు ఘర్షణలు, అది పెద్దగా మారి లీగల్ ఇష్యూ వరకు అయిపోయే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త. రియల్ ఎస్టేట్ అస్సలు ముట్టుకోకండి ఈ నెలంతా కూడా. స్త్రీలకు కూడా కాస్త గౌరవ మర్యాదలు తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి, జాగ్రత్త పడండి. విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకి విపరీతమైనటువంటి స్ట్రెస్. సైన్స్ మేనేజ్మెంట్ చదువుల వాళ్ళకి ఏం చేయాలో తెలియని ఒక అగమ్య గోచరంలో ఉంటారు. ఇవన్నీ సమయానుకూలంగా ఉంటుంది, మళ్ళీ మంచి సమయాలు కూడా రాబోతున్నాయి, don't worry. పోటీ పరీక్షలు రాసేటప్పుడు బాగా కష్టపడి చదవాల్సి ఉంటుంది, అతి కష్టం మీద ఉత్తీర్ణులు అవుతారు. క్రీడాకారులకి జయాపజయాలు మెండుగా ఉన్నాయి. కళాకారులకి, సంగీతం, సినిమా రంగంలో వారికి చాలా స్ట్రెస్. మీ యొక్క సినిమా రిలీజ్ అవ్వడం లేదా కొత్త సినిమా రావడం, లేదంటే ఇంకోటో కళాకారులకు అవకాశాలు రావడం రాకపోవడం, ఇలాంటివన్నీ బాగా స్ట్రెస్తో కూడిన నెలగా ఉంటుందని కూడా చెప్పచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా వహించండి. జీర్ణ సమస్య వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. నరాల వీక్నెస్, కళ్ళకు సంబంధించిన శస్త్రచికిత్స కానీ, కళ్ళకు చూపించుకోవడం కానీ ఇలా ఉంటుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతకాలు పెట్టేటప్పుడు ఒక్కసారికి నాలుగుసారి బాగా చదివి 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 సంతకం పెట్టండి. లేకపోతే మీరు చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కోర్టు వ్యవహారాల వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ కోర్టులో కేసు ఉంటే అది జయం కలగకపోగా ఇంకా స్ట్రెస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త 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 అని కూడా చెప్పవచ్చు. ఆస్తి కోర్టు వ్యవహారాల్లో కూడా జాగ్రత్త అని చెప్పచ్చు. అదృష్ట రంగులు పసుపు మరియు నారింజ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది. అదృష్ట దిశ తూర్పు అని కూడా చెప్పచ్చు. మంచి రోజులు మూడు, పది, పదిహేడు, ఇరవై మూడు అని కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం ఇరవై ఎనిమిది మరి ఇరవై తొమ్మిదవ తారీఖున చంద్రాష్టమం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు లేదా సంతకాలు పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు అతి జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పచ్చు. పరిహారం గురువారం నాడు పసుపు వస్త్రాలు దానం చేయండి. దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థన చేయండి. దక్షిణామూర్తి ప్రార్థన చేయండి. ప్రతి శివాలయంలోనూ దక్షిణామూర్తి ఉంటారు. అక్కడికి వెళ్ళి ఆ దక్షిణామూర్తికి శనగలతో కూడినటువంటి మాల వేయండి. శనగలు నానబెట్టి నూట ఎనిమిదిగా గుచ్చి ఒక మాల వేయండి శనగలతో. విద్యార్థులకి పుస్తకాలు, పెన్ను అలాంటివి దానం ఇవ్వండి. ఆవులకి ఆకుకూరలు అలాంటివి అన్నీ కూడాను ఇవ్వండి. ఓం బృహస్పతయే నమః నూట ఎనిమిది సార్లు చెప్పండి. ఓం దక్షిణామూర్తియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పండి. చాలా విశేషంగా మీరు పొందుతారు. ఇంకను మీ యొక్క ఇష్టదైవం కులదైవం లేదా ఈ యొక్క దక్షిణామూర్తి దేవాలయంలో, దక్షిణామూర్తి దేవాలయం లేదండి మా పరిసర ప్రాంతాలు అయితే శివాలయానికి వెళ్ళండి. శివాలయంలోకి వెళ్ళి ఈ యొక్క స్వామివారిని ప్రార్థన చేసుకుంటూ మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి.